మాజీ మంత్రి కురసాల కన్నబాబు గారు చంద్రబాబుపై తీవ్రమైన ఆరోపణలు చేస్తూ కాపు ఉద్యమంలో రైలు తగలబెట్టిన కేసులో రైల్వే కోర్టు
కేసులో కాపులు యాజిటేషన్లో రైల్వే కోర్టు కేసు కొట్టేస్తే Chandrababu Naidu గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్యన మళ్ళీ ఆ కేసుని తిరగదోడే కార్యక్రమం చేశారు. దాన్ని మళ్ళీ దర్యాప్తుకు అనుమతిస్తూ జీవో కూడా ఇచ్చారు, మెమోనో జీవో ఇచ్చారు. ఒక పక్కనేమో మీ కేసులు తీయించేసుకుంటూ ఉంటారు, ఇంకో పక్కన కోర్టులో కొట్టేసిన కేసులను రీఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. దాని మీద ఇంటా బయట రచ్చ జరిగిందనే ఉద్దేశంతో మళ్ళీ మీరు దాన్ని నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని అధికారుల మీద తోసేశారు, అధికారులు పొరపాటు చేసినట్టుగా. ఆ రోజేమో సిఐడి ఆధారాలతో సేకరించి ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకొచ్చే పరిస్థితి తెస్తే, ఇవాళ ఆధారాలే తప్పని మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి బెదిరించి రివర్స్ వాంగ్మూలాలు ఇప్పించే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఈ పద్ధతి మీరే ప్రవేశపెడితే రేపొద్దున్న ఇతర రాష్ట్రాల్లో కూడా ఇవే జరగవా? ఏదైతే మొట్టమొదటి నుంచి దీన్ని దర్యాప్తు చేసి ఆస్తులు జప్తు చేసి ఈ దొంగ ఇన్వాయిస్ల దగ్గర నుంచి అన్నీ పట్టుకుని పెద్ద ఎత్తున దర్యాప్తు చేసి నిగ్గు తేల్చిన తర్వాత ఇవాళ వాళ్ళు కూడా మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని అనగలుగుతారా? ఎవరిచ్చారు మీకు ఈ అధికారం, కేసులు ఎత్తేసుకునే అధికారం అని మేము అడుగుతున్నాం. ఏ అధికారంతో మీరు
కేసును కొట్టివేసిన తరువాత చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ కేసును తిరగదోడి విచారణకు జీవో ఇచ్చినట్లు తెలిపారు. తన మీద కేసులు మాఫీ చేసుకున్న అధికారం చంద్రబాబుకి ఎవరిచ్చారని ప్రశ్నించారు. ఆయన దృష్టి చంద్రబాబు ఏ హామీ నెరవేర్చకుండానే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ అనుకూల మీడియాతో ప్రచారము చేయించుకుంటున్నారని పేర్కొన్నారు. ఆవకాయను బ్రాండింగ్ చేస్తున్న చంద్రబాబు జగన్ గారిని దూషిస్తూ ప్రజల దృష్టి మళ్లించి కేసులు మాఫీ చేసుకునే కుట్ర చేస్తున్నారని కురసాల కన్నబాబు ఆరోపించారు.